Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఎస్పెషల్లీ ట్వంటీ ఎయిత్ మా మ్యారేజ్ డే వీడియోస్ అయితే షార్ట్స్ అన్నీ మీరు చూసారని అనుకుంటున్నాను. ఇదైతే ఫైనల్ వీడియో అనమాట. సో మేమైతే వైజాగ్లో ఉన్న కొన్ని కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్ళాము. ఇవన్నీ ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. కొద్దిగా లేట్ అయింది ఫ్రెండ్స్ ఎడిట్ చేయడానికి, ఏమీ అనుకోవద్దు వీడియో డిలే అయినందుకు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. మరి నచ్చితే ఏం చేయాలో మీ అందరికీ తెలుసు కదా friends. Please like and share and subscribe. ఇక్కడ నా వాయిస్ అయితే మ్యూట్ చేసేస్తున్నాను. ఇవన్నీ మీరు ఇప్పుడు చూసేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఆర్కే బీచ్లో అలా కొద్దిగా సేపు ఎంజాయ్ చేసి ఇంకా ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలా అని ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ మనకి ఆర్కే బీచ్ ఎదురుగా అంటే సబ్మెరైన్ దగ్గర ఆపోజిట్లో ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం ఉంది. సరే పద అక్కడైతే పిల్లలకి చూపిద్దాం అని చెప్పేసి అక్కడికైతే వెళ్ళబోతున్నాము. అక్కడ కొన్ని గేమ్స్ కూడా ఉంటాయి లోపల. సో అక్కడికైతే వెళ్ళి వీళ్ళకి కొద్దిగా సేపు ఆడిపిద్దామని చెప్పేసి ఇంకా ఇలా అయితే వచ్చేసాము. ఇక్కడ కొన్ని ఫోటోషూట్ అయితే తీసుకున్నాము, చూసారు కదా. అండ్ ఈ ఇయర్ అయితే మాకు ఇలా గడిచింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు వీడియోస్ చూస్తున్నప్పుడు లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే లైక్ చేయడం మానేయొద్దు. నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మాకు సపోర్ట్ చేయండి, మా ఫ్యామిలీకి సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్దాము. సో ఎగ్జైట్మెంట్ ఎలా ఉంటుందంటే మనం ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కినంత ఆనందంగా ఉంది లోపలికి వెళ్ళి చూసిన తర్వాత. ఎందుకంటే రియాలిటీగా మనం ఎప్పుడు ఎక్కుతాం అనేది సస్పెన్స్. సో ఫ్యూచర్లో ఎక్కుతామేమో అనేసి వెయిట్ చేయాలి. మా పిల్లలు చదువులు అవి అయిన తర్వాత మరి మా అమ్మాయి అయితే నాకు అమెరికా తీసుకొని వెళ్తాను అని చెప్తుంది. సో దానికలా నెరవేరాలని అనుకుంటున్నాను, ప్లస్ నా కల కూడా.
రియల్గా ఏరోప్లేన్ ఎక్కాలని అనిపిస్తుంది. బట్ చూద్దాం, ఇంకా టైం ఉంది. పిల్లల ఎడ్యుకేషన్ అయిన తర్వాత దాని మీద ఫోకస్ చేయాలి. సో ఇంకా ఇక్కడైతే టికెట్ కౌంటర్కి అయితే వచ్చేసాము. మనకి చూసారు కదా, చిల్డ్రన్స్కి అయితే ఫార్టీ అండ్ అడల్ట్స్కి అయితే సెవెంటీ రూపీస్ అనమాట. టెన్ ఇయర్స్ అబోవ్ దాటిన వాళ్ళందరికీ సెవెంటీ రూపీస్ అనమాట టికెట్. సో ఇక్కడ టికెట్ తీసుకున్నాక ఇంకా లోపలికైతే వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ మీకు కూడా షేర్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి లోపలికైతే వెళ్ళిపోదాం పదండి.
హ్మ్.
సరిపోదంతా, అది మొత్తం తీద్దుకండి.
రియల్లీ?
చూసారు అక్కడ వాటర్ में కసా జాతకి వాటర్ లో నేవీ వాళ్ళు వెళ్తారు కదా,
హ్మ్. హ్మ్.
మన నేవీ డే होता ना సినిమా.
హ్మ్.
ఎక్విప్మెంట్
<chuckles> ఇంకా వెళ్ళిపోదాం, స్పీడ్‌గా వెళ్ళిపోదాం. ఇంకెందుకు తీయడం? అవును. క్లియర్‌గా తీయాలి కదా! అది ఏంటి దా దేనికి సంబంధించింది ఏంటి తీయకపోతే ఇంకెందుకు రావడం ఎందుకు? వెళ్ళిపోవచ్చు. పరిగెట్టుకుని.
చూడు ఎంత ఉందో.
ఇదిగో చూడండి అంతే. ఆఫర్ గట్టి పడింది అనుకో, టికెట్ లేకుండా మీరు అందరికి చూపించేస్తున్నా అంటారు.
ఇవన్నీ తెలియదు కదా, చిన్న చిన్న.
ఇంకా ఫ్లైట్ టైర్
ఏంటంటే
అదే ఫ్లైట్.
ఫ్లైట్ ఎక్కబోతున్నాం రండి. మనం కూడా చదువుకుంటాం కానీ అలా జస్ట్ అలా లాగి అంతే. నిజమైన ఫ్లైట్ ఇది. మన ఇంటి వాళ్ళు ఎక్కంట బాగుంది. ఎవరైనా ఉంటే ఆశ.
ఏముండదు, రోడ్డు కాదు, ఏం కనిపించదు కూడా.
అదే అదే అంతే.
నావిగేషన్ ఎంత డిస్టెన్స్ ఏమున్నాయి ఇక లేకపోతే నేను రాజంటే
నావిగేషన్ అంత సిస్టమ్ లో చూసుకోవాలి అంతే. ఇది జరుగు. అప్పుడు వీళ్ళందరూ బతికేస్తారులే. అప్పుడు జస్ట్ ఇప్పుడే ఫ్లైట్ ల్యాండ్ అయింది, మేము దిగిపోయి వెళ్ళిపోతున్నాం.
హ్యాపీ అండి, హ్యాపీ అండి.
బ్లాక్ టైప్
డాడీ టైం.
ఫ్లైట్ దగ్గర దిగండి, ఈ మొక్కలు ఎక్కడైనా ఉంటాయి. కాదు వాళ్ళు వాళ్ళు వీడియో తీస్తారు, వాళ్ళకి వినిపించేలాగా అంటారు ఇటు.
ఫోటో దిగుతారా అని అడుగుతున్నా.
అలా ఉన్నాను.
ఇది అది కాదు, పాట దీనికి సంబంధించి పాట ఏమైనా ఉంటుందా లేదా మామూలుగా? ఓకే,
तू ఎంచలే పెడతావు నాకు రోలర్ కోస్టర్ గిరగలతా.
ఇది ఏదైనా వన్ ఫిఫ్టీనా?
ఏదో ముందే ఆలోచించుకొని చెప్పమను.
ఒకటి చెప్పండి ముందు, చిల్లం కావాలని మొదలు తర్వాత ఆలోచించండి.
చల్, ఇక్కడ ఖాళీ లేదు కదా, అక్కడికి వెళ్ళి ఫస్ట్ ఆయన ఎక్కించదు. ఇది పట్టుకో ఒకసారి.
అందులో ఉంటుంది చూడు. స్పెట్స్ తీసేయమ్మా, స్పెట్స్ తీసేయాలి కదా, దీని అక్కర్లేదా స్పెట్స్? ఆ బటన్ బటన్ అవి ఏంటివి అవుతుందా?
సో ఇంకా మా పిల్లలైతే మ్యూజియంలో గేమ్స్ బాగా ఎంజాయ్ చేశారు. ఇదైతే మనకి ఆపోజిట్ సబ్మెరైన్ ఎదురుగా అయితే ఉందండి. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి పిల్లలతో. సో ఇంకా మేము డిన్నర్ అయితే ప్లాన్ చేసుకున్నాము. మా హస్బెండ్ రాజుగారి రుచులు అనే రెస్టారెంట్కి అయితే ఇప్పుడు తీసుకెళ్ళబోతున్నారు. అదైతే నియర్ బై కాంప్లెక్స్ దగ్గర ఉంది. మరి మీరు కూడా మాతో పాటు చూసేయండి.
బండి తాళం వేస్తావా?
చేస్తాను.
మీ రాజులు ఉన్నారే.
కూర్చోండి, వెళ్ళండి.
ఇదిగో జా.
నువ్వు ఎలా చిన్నమ్మా?
అవునా?
ఫోటోలు తీసి ఇలా ఇలా ఫోటో తీయచ్చు
తీ తీస్తాను తీస్తాను.
అవకాశం.
చిన్న మళ్ళీ తప్పు
వెళ్ళి చిన్నమ్మా. ఏ అయ్యే అయ్యి కదపక అయ్యేందుకు నీ మాట చేస్తున్నావా? అదేంటి ఇందాక చిన్ని
నువ్వు తిను.
వీడియో తీసుకో.
డ్రాగన్ చికెన్ అది.
ఇది లూజ్ ప్రాన్స్ కదా, ఇది డ్రాగన్స్. ఓకే, సర్వ్ చేస్తాను. హోటల్ బిర్యానీ అంటే ఇదేనా? ఓకే, ఈ రెండు అట్లు సర్వ్ చేయి. ప్రాన్ బిర్యానీ తేవాలి. ఓకే, ఇవి రెండు అట్లు. అది ప్రానా?
ఇంకా కొద్దిగా వేసి కొద్దిగా కొంచెం ఉమ్, అలా పర్లేదు. ఆ, చెప్తా.
చాలా బాగా
అంటే తిన కక్కుర్తి పనులు వద్దు.
అలాగే వేసేసాయి మామూలుగా.
ఒక్కనే తీసేస్తాం.
తేడం కూడా నాకు అర్థమైలేదు.
ఓకేనా? ఇప్పుడే జస్ట్ ఆఫ్ చేశాను. ఆ, ఇప్పుడు చెప్పు, ఇందాకే చెప్పు.
Is it only one more
వద్దులే రా.